హలో అండి అందరికీ, welcome to Vamika one gram gold jewellery collections. మీ వామిక ఈరోజు కూడా latest and premium quality one gram gold jewellery అయితే పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియోలో మన వామిక కలెక్షన్లో స్పెషల్ కలెక్షన్ అయితే ఉందన్నమాట.
అవేంటి అంటే మనకి సేమ్ యాస్టీస్ ఇంకా గోల్డ్లో ఉన్న కాపీస్ అన్నీ కూడా ఈరోజు చాలా వరకు మనకి మేకింగ్ అయితే అయ్యాయండి. అవన్నీ కూడా ఈ వీడియోలో పెట్టాను. అన్నీ కూడా మీరు వన్ బై వన్ చూస్తేనే ఆ మోడల్స్ మీరు చూడగలుగుతారు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే మీరు ప్రతి ఒక్క మోడల్ కూడా చూడగలుగుతారు. ఇంకా బంగారం అంటే బంగారమేనండి, బంగారానికి ఎక్కడ ఏ మాత్రం కూడా తీసిపోవన్నమాట, అంత బాగున్నాయి. అండ్ ఈరోజు మైక్రోగోల్డ్ ప్రీమియం క్వాలిటీలో కూడా నేను చాలా చాలా డిఫరెంట్ మేకింగ్స్ అనేవి తీసుకొచ్చేసానండి. చాలా బాగున్నాయి అన్నీ కూడా. పెండెంట్ సెట్స్ కానివ్వండి అండ్ ఇన్విజిబుల్ కానివ్వండి. ఇన్విజిబుల్లో కూడా మీకు ఈరోజు నేను కొత్త డిఫరెంట్ డిజైన్స్ అనేవి తీసుకొచ్చేసానండి. చాలా చాలా బాగున్నాయి, ఏవి మిస్ అవ్వద్దు. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేసుకోండి. మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. సో స్టాక్ అనేది అయిపోకముందే మీరు ముందే ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవడానికి మీకు యూజ్ అయితే అవుతుందన్నమాట. ఓకేనా అండి? అండ్ మీరు ఎక్కడ ఎప్పుడు ఎక్కడ ఉన్నా సరే, ఏ ప్లేస్లో ఎలా ఉన్నా సరే మీకు ప్రతి ఒక్క ఐటెం కూడా మీకు ఫ్రీ షిప్పింగ్లో, సింగిల్ కొరియర్ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్లో పంపించేస్తాం అనమాట. ఆల్ ఓవర్ ఇండియా మీరు ఏ ప్లేస్లో ఎంత చిన్న విలేజ్లో ఉన్నా సరే, విలేజ్లో ఉంటే మీకు నేను పోస్టల్ పోస్ట్ ఆఫీస్ ఉంది కదండి, సో పోస్టల్లో పంపిస్తాను. లేదు మీకు డిటీడీసీ ఉందంటే D T D C delivery dot com, express dot com అన్నీ కూడా ఉన్నాయండి మన దగ్గర. మీకు ఏ సర్వీస్ అవైలబుల్గా ఉంది అంటే మేము చెక్ చేస్తాం మీ అడ్రస్ని బట్టి. సో ఏది ఫాస్ట్గా వచ్చేస్తుందంటే అది మేము మీకు కొరియర్ అనేది చేస్తాము. అండ్ ఎవరికైనా విలేజ్లో ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీ కన్ఫామ్గా నాకు పోస్టల్ మాత్రమే అవైలబుల్గా ఉంటే పోస్టల్ అనేసి నాకు ముందే చెప్పండి. ఎందుకంటే విలేజ్లో ఉన్న వాళ్ళకి పోస్ట్ ఆఫీస్ సర్వీస్ మాత్రమే ఉంటుందండి, డిటీడీసీ టౌన్ మాత్రమే ఉంటుంది. ఆ టౌన్ వరకు వచ్చేసి పార్సల్ ఆగిపోతుంది, అక్కడి నుంచి వాళ్ళు కాల్ చేస్తారు, అప్పుడు మీరు వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుంది. సో చాలామందికి ఇలా ప్రాబ్లం అయితే అయింది. సో మీరు ముందే క్లారిటీగా నాకు ఇదే ఉంది మేడం, మాకు డిటీడీసీ మాత్రమే అవైలబుల్గా ఉంది, లేదు పోస్టల్ మాత్రమే అవైలబుల్గా ఉందని నాకు ముందే చెప్పారనుకోండి, నేను క్లియర్గా మీకు ముందే అదే పార్సల్ పంపిస్తాను కాబట్టి ఎక్కువ లేట్ కూడా పట్టదు. సో మీరు క్లియర్గా కనుక్కొని చెప్పండి నాకు. అండ్ పోస్టల్ అయితే కొంచెం లేట్గానే డెలివరీ అవుతుందండి, ఎందుకంటే అది గవర్నమెంట్ సర్వీస్ కాబట్టి మనం రెగ్యులర్గా డిటీడీసీలో అయ్యే దానికంటే కూడా టూ త్రీ డేస్ ఎక్స్ట్రానే పడుతుంది. కొన్నిసార్లు ముందు కూడా వస్తుంది స్పీడ్ పోస్ట్లో. సమ్ టైమ్స్ వాళ్ళ సర్వీస్ని బట్టి సేమ్ డే వెంటనే మూవింగ్ చేశారనుకోండి మీకు తొందరగానే వస్తుంది. లేదు పెండింగ్లో పెట్టారు, సాటర్డే వచ్చింది సండే వచ్చింది అంటే నేను పార్సల్ వాళ్ళకి ఇచ్చినా సరే వాళ్ళ టైమింగ్ని బట్టి వాళ్ళు మీకు రీచ్ చేస్తారు కాబట్టి అప్పుడప్పుడు అలా కూడా కొంచెం లేట్ అయితే అవుతుందన్నమాట. కాబట్టి చాలామందికి పోస్టల్ చేసినప్పుడు ఏంటంటే కొంచెం లేట్గా వెళ్తుంది అనేసి అంటున్నారనమాట. పర్లేదండి, వెయిట్ చేయండి, కంపల్సరీ వస్తుంది. మీకు ఎటువంటి పార్సల్ రెస్పాన్సిబిలిటీ ఏదైనా సరే నేనే తీసుకుంటాను. మీకు రీచ్ అయ్యే వరకు ప్రతి ఒక్క రెస్పాన్సిబిలిటీ కూడా నేనే తీసుకుంటాను. అండ్ డిటీడీసీ ఉన్న వాళ్ళు డిటీడీసీ ఉందని కన్ఫామ్గా చెప్పండి. కొంతమందికి ఏంటంటే పోస్టల్ ఉన్న వాళ్ళకి మేము డిటీడీసీ వేసామనుకోండి తొందరగా వెళ్తుంది అనేసి, అది స్ట్రక్ అయ్యి మళ్ళీ చాలా రోజులకి టెన్ టు ఫిఫ్టీన్ డేస్కి మళ్ళీ మాకు రిటర్న్ వస్తుందన్నమాట. అప్పటి వరకు కస్టమర్కి వెళ్ళట్లేదు అండ్ మాకు రిటర్న్ రావడానికి కూడా చాలా టైం పడుతుందండి. ఎందుకంటే తెలుసు కదా, కొరియర్ ఆఫీస్ అంటే ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన దగ్గరికి రావడానికి ఖచ్చితంగా టైం అనేది పడుతుంది కదా. సో అందుకోసమని ఇంత లేట్ కూడా అవుతుంది, కొన్ని ఆర్డర్స్కి ఇలా కూడా అవుతుందన్నమాట. అందుకే చెప్తున్నాను, క్లారిటీగా ముందే చెప్పండి. మీకు ఏ కొరియర్ అనేది అవైలబుల్గా ఉందనేది ముందే చెప్తే మేము నోట్ చేసుకొని మీకు అదే కొరియర్ అనేది చేసేస్తాం కాబట్టి ఇంకా లేట్ అవ్వడము అట్లా ఏమీ ఉండదండి. అండ్ కలెక్షన్ అంతా చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ ప్రైజెస్ కూడా చాలా చాలా బెస్ట్ ప్రైజెస్లో ఉన్నాయండి. ప్రతి ఒక్క సెట్ కూడా మీకు మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు హ్యాపీగా పర్చేస్ చేసేసుకోవచ్చు. స్టాక్ అయితే అంతా కూడా లిమిటెడ్గా ఉందండి. ఫటాఫట్ బుకింగ్స్ అనేవి చేసేసుకోండి. తెలుసు కదా ఎలా ఆర్డర్ ప్లేస్ చేయాలో. Very very easy booking process అండి. మీరు ఈ వీడియో చూస్తున్నారు కదా, మన రాణశ్రీ కలెక్షన్స్లో షార్ట్ వీడియో కానివ్వండి, లాంగ్ వీడియో కానివ్వండి, ఏదైనా సరే యూట్యూబ్లో ఓపెన్ చేసి చూసినప్పుడు మీకు నచ్చిన ఐటెం దగ్గర ఆగిపోండి, స్కిప్ చేసి అక్కడ మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆ స్క్రీన్ షాట్ని విత్ ప్రైస్తో తీయండి క్లియర్గా. ప్రైస్తో తీసిన తర్వాత ఆ స్క్రీన్ షాట్ని seven zero one three nine seven zero one five three అనే వాట్సాప్ నెంబర్ పైన స్క్రీన్ మీద డిస్ప్లే అవుతూ ఉంటుందండి. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసినప్పుడు నేను అవైలబిలిటీ చెక్ చేసి నేను మీకు అవైలబిలిటీ ఉందా లేదా చెప్తాను. చెప్పిన తర్వాత మీకు అడ్రస్ ఫార్మాట్ పంపిస్తాను అండ్ అలాగే మనకి అమౌంట్ డీటెయిల్స్ కూడా పంపిస్తాను అనమాట. పంపించినప్పుడు మీరు ఆ నెంబర్కి మీరు పేమెంట్ చేయండి. పేమెంట్ చేసిన తర్వాత payment screen shot and address details అన్నీ కూడా మీరు ఈ నెంబర్కి పెట్టేసి అడ్రస్ కూడా మళ్ళీ ఒకసారి పెట్టేస్తే, ఐటమ్ కూడా పెట్టేస్తే మీకు ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేస్తాము. ఆర్డర్ కన్ఫర్మ్ అయింది అని అంటే మీకు రెడీగా ఉన్న ఐటమ్ అయితే మీకు వెంటనే సెవెన్ టు టెన్ డేస్లో ఐటమ్ మీకు డెలివరీ అయిపోతుందండి. లేదు మేకింగ్ చేయాలని నేను మీకు చెప్పాను అంటే మాత్రం ఈజీగా ఫిఫ్టీన్ డేస్ అయితే ఎస్టిమేట్ వేసుకోండి కంపల్సరీగా. ఎందుకంటే మేకింగ్ ఐటమ్స్ అయితే కొంచెం లేట్ అవుతున్నాయి. ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే మేకింగ్ ఐటమ్స్ మేకింగ్కి ఎప్పుడైనా సరే కొంచెం లేట్ అయితే పడుతుంది అనమాట. ఎందుకంటే వన్ బై వన్ అన్నీ కూడా హ్యాండ్మేడ్ కాబట్టి, హ్యాండ్తో చేయాలి కాబట్టి ఖచ్చితంగా టైం టేకింగ్ ప్రాసెస్ అండి. కాబట్టి ఇంత లేట్ అయితే అవుతుంది. సో ఇదంతా కూడా మీరు క్లియర్గా వినండి. మీకు టైమింగ్ ఓకే, మాకు ఐటెం కంపల్సరీ కావాలి, కొంచెం లేట్ అయినా పర్లేదు ఐటెం అనేది నాకు కావాలి అనుకున్నప్పుడు మీరు హ్యాపీగా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చండి. అండ్ ఈరోజు స్పెషల్గా నేను మీకు ప్రీమియం క్వాలిటీలో మైక్రో గోల్డ్ ప్రీమియం క్వాలిటీలో నేను సేమ్ యాస్టిక్ గోల్డ్లో ఉన్న డిజైన్స్ అన్నీ కూడా మీకోసం ఈరోజు తీసుకొచ్చేసానండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా గోల్డ్ ప్యాటర్న్లో ఉన్న చైన్స్ అనమాట. బంగారం అంటే బంగారం అండి, బంగారానికి ఏ మాత్రం కూడా తగ్గవన్నమాట. అన్నీ కూడా ఎయిటీన్ ఇంచెస్ లెంత్లో వచ్చేస్తాయి. చాలా చాలా బాగున్నాయి అన్నీ కూడా. బీడ్స్ కానివ్వండి, అందులో ఉన్న స్టోన్స్ కానివ్వండి, ఆ చైన్ కానివ్వండి, హుక్స్ కానివ్వండి, అన్నీ కూడా మనకి స్టాండర్డ్గా ప్రీమియంగా వస్తాయి. కావాలి అనుకున్న వాళ్ళు ఆ వాటి దగ్గర స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత మీరు ఆర్డర్స్ అనేవి నాకు పంపించి ప్లేస్ అనేసి చేసేసుకోవచ్చండి. ఆల్ ఓవర్ ఇండియా కూడా ఫ్రీ షిప్పింగ్లో ఐటమ్స్ అన్నీ కూడా పంపించేస్తాము. మీరు ఎక్కడ ఏ ప్లేస్లో ఉన్నా సరే ప్రతి చిన్న ఒక్క ఐటమ్ ఏదైనా సరే ఏదైనా కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మీకు నేను సింగిల్ కొరియర్ అయినా సరే మీకు ఫ్రీ షిప్పింగ్లో ఆల్ ఓవర్ ఇండియాలో పంపిస్తున్నాను అనమాట. మన దగ్గర స్పెషల్ కలెక్షన్తో పాటు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. ఇందులో ఎప్పుడు కూడా మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్తో పాటు ఫ్రీ షిప్పింగ్తో పాటు కొత్త కొత్త డిజైన్స్ అనేవి కంపల్సరీగా అప్డేటింగ్ ఉంటాయండి. మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికి కూడా షేర్ చేస్తూ ఉండండి. ఇప్పటి వరకు మన వాల్యుబుల్ కస్టమర్స్ అందరూ కూడా చాలా చాలా మంచి ఫీడ్బ్యాక్స్ ఇస్తున్నారండి. సో చాలా చాలా thank you so much అండి మీ అందరికీ కూడా. ఇలాంటి సపోర్టింగ్ నాకు ఎప్పుడు కూడా ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. చాలా చాలా డిజైన్స్ అనేవి ఇంకా కూడా మేక్ అవుతున్నాయి. అవన్నీ కూడా మీకు daily one by one introduce చేస్తూనే ఉంటాను. ఒక వన్ వీక్ నుంచి నేను కొంచెం బిజీ ఉంటున్నానండి. So out of out of స్టేషన్లో ఉండడం వల్ల నేను పర్టికులర్గా వెంట వెంటనే ఫాస్ట్గా రిప్లైస్ అనేవి ఇవ్వలేకపోతున్నాను. అండ్ కొన్ని డిస్పాచ్లు కూడా కొంచెం లేట్గా డిస్పాచ్ అయ్యాయి. అవన్నీ కూడా క్లియర్ చేస్తానండి. ఈ టూ త్రీ డేస్లో మీ అందరికీ కూడా నేను పక్కగా అన్నీ వన్ బై వన్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేసుకుంటూ వస్తాను. కొంచెం నాకు కూడా ఫ్యామిలీ అకేషన్ ఉండడం వల్ల, కొంచెం నేను కూడా బిజీ ఉండడం వల్ల వెంట వెంటనే డిస్పాచింగ్లు అనేవి అవ్వలేదు. అండ్ మేకింగ్స్ కూడా కొంచెం డిలే అయ్యాయి. సమ్మర్లో కొంచెం వర్కర్స్ రాలేక అలా కూడా కొంచెం డిలే అయ్యాయి. అవన్నీ కూడా క్లియర్ చేశాను. బట్ ఈ మధ్య ఈ టెన్ డేస్ నుంచి వచ్చిన ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో అందులో కొన్ని మాత్రము కొంచెం డిస్పాచింగ్ అనేది లేట్గా అవుతుందన్నమాట. సో ప్లీజ్ వెయిట్ చేయండి అందరూ కూడా. అందరికీ కూడా నేను ఇన్ టైంలో పంపించడానికి ట్రై చేస్తాను తప్పకుండా. హ్యాండ్మేడ్ కాబట్టి కొంచెం టైం అనేది టేక్ తీసుకుంటామండి. సో ఈ విషయాన్ని మీరు అందరూ కూడా అర్థం చేసుకొని సపోర్ట్ చేస్తే నాకు అంతే చాలు. ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా thank you thank you thank you so much అండి హార్ట్ఫుల్లీ. ఎందుకంటే మీరు సపోర్ట్ చేస్తేనే నేను ఇవ్వగలుగుతాను. సో మీరందరూ కూడా నాకు పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి వెయిట్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. పర్లేదు మేడం పంపించండి ఓకే అనేసి అన్న వాళ్ళు కూడా ఉన్నారు. Thank you thank you so much.